రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం అన్నంకి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు శివనారాయణ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి K C seven hundred seven H P power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం ఈ మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఈ మిషన్ తీసుకున్నాక దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్ మీరు?
యూట్యూబ్లో కిసాన్ ఛాయిస్ వారు వదిలిన యూట్యూబ్ చూసి బుక్ చేసుకున్నాను.
ఓకే ఓకే అంటే ఈ మిషన్ చూసారు మీరు, సెవెన్ హండ్రెడ్ చూసారా?
మా అబ్బాయి చూశాడు.
ఓకే
మా అబ్బాయి విజయవాడ కాలేజ్ చదువుకుంటా చూశాడు, బుక్ చేశాడు.
ఓకే ఓకే అంటే ప్ర మీది తీసుకోవడం గల ప్రధాన కారణం ఏంటి మీరు? అంటే ఏ పంటలో మీరు పని చేసుకోవడానికి తీసుకున్నారు?
నేను పొగ తోటలు వేస్తాను, పొగ తోటలకి యూస్గా ఉండిద్దని తీసుకున్నాను.
పొగాకు తోటలో. ఓకే
కలుపు నిమిత్తం
ఓకే ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
పది ఎకరాలు
పది ఎకరాలు. పది ఎకరాలు ఏ పంటలు సాగు చేస్తున్నారు మీరు?
ఈ పొగాకే.
సార్, ఇప్పుడు మా ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇప్పుడు kc-700 అని తీసుకున్నారు. అంటే ప్రధానంగా ఈ దేన్ని పని చేసుకోవడానికి తీసుకున్నారు మీరు?
ఈ పొగ తోటలు ప్లస్ ఈ కూరగాయలు లాంటివి వాటిలేదు.
ఓకే. అంటే ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇంతకు ముందు ఎలా చేయించుకునే వాళ్ళు మీరు వర్క్ అనేది? అంటే కలుపు తీపించుకోవడం.
ఎద్దుల వ్యవసాయం వాళ్ళు టయానికి వచ్చి రాక చాలా రిస్క్గా ఉంది.
Okay ఓకే
లేబర్ దొరకి దొరక్క చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే ఓకే
ఈరోజు ఇంజిన్ చూసాము, మాకు బాగా ఈజీగానే ఉంది.
ఓకే ఓకే
రోజుకి అట్లేదన్నా రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటే ఈజీగా తోలేసుకోవచ్చు.
ఓకే
లేబర్ ఖర్చు సగానికి సగం కాదు కదా, అసలుకి సంబంధం లేకుండా మాకు కలిసి వస్తుంది దీనివల్ల.
ఓకే. అంటే మీరు ఇంతకు ముందు చెప్పారు నాకు, అంటే కలుపు అనేది మాకు తీపిచ్చినందుకు నలభై ఆరు వేలు అయింది ఖర్చు అని చెప్పి చెప్పారు.
అయింది. నాలుగు ఎకరాలకి యాభై ఏళ్ళు అయింది.
నాలుగు ఎకరాలు. ఓకే
ఇక నా ఆరు ఎకరాలు వదిలేసాను తట్టుకోలేక.
ఓకే
ఈరోజు ఈ మిషన్ పనితనం చూసి ఇంకా ఒక పది ఎకరాలైనా చెయ్యాలనిపిస్తుంది.
ఓకే. మీకు ఇది మిషన్ తోలేటప్పుడు మీకు ఏమైనా కష్టం ఏమైనా అనిపించిందా, వైబ్రేషన్ కానీ?
లేదండి, వైబ్రేషన్ లేదు, జీరో
ఓకే. మీకైతే కనుక తోలేటప్పుడు అంటే ఇబ్బంది ఏం కలగలేదు?
లేదు.
మీకు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా మీకు rotavators అనేది?
అను ఇంకా ఎక్కువ అవుతుంది. మనము దాన్ని ఎంత బ్యాలెన్స్ పట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు, అంత చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే ఓకే. అంటే మీకు ఎడ్లు తోలిచ్చేవాళ్ళు అంటే ఎడ్లతో అరకలు అనేవి చేయించేవాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు సమయానికి రావట్లేదు అంటున్నారు.
అవును,
వాళ్ళు ఒకవేళ వస్తే కనుక ఎకరానికి ఎంత తీసుకుంటారు సుమారుగా?
తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు. వాళ్ళకైనా సరే మీకు బాగానే అవుతుంది ఖర్చు.
అబ్బో,
ఇలా ఒక పంట అయిపోయే లోపల మీకు అంటే ఒక క్రాప్ అయిపోయే లోపల మీరు ఎన్నిసార్లు తీపిస్తారు అలాగా ఎడ్లతో వ్యవసాయాలు?
ఎడ్లతోటి ఎనిమిది సార్లు
ఎనిమిది సార్లు. ఓకే
ఎనిమిది సార్లు చేయాలి.
ఓకే
ముందు గొర్రు గుంతక కలిపి మొత్తం ఎనిమిది సార్లు ఒక ఎకరం.
ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఈ మిషన్తో మీరు చేసుకోగలరని నమ్మకం వచ్చిందా?
పక్కా, అసలు ఇబ్బందే లేదు, ఆరామంగా చేసుకోవచ్చు, ఇబ్బంది.
ఓకే ఓకే ఓకే. మరి మీరు బుక్ చేసుకున్న వెంటనే అయితే కనుక మీ పొలం దగ్గరికి తీసుకొచ్చాము, ఇక్కడే మీ కళ్ళ ముందర ఫిట్ చేసాము.
ఓకే,
మీకు ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది ఎలా ఫిల్ చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను నేను.
చూపించారు,
అంటే గేర్ ఆపరేషన్ అనేది అంటే ఏ గేర్లో ఎంత మైలేజ్ వచ్చింది ఏంటి అనేది చెప్పాను.
అవును అర్థమైంది.
పూర్తిగా అర్థమైనాయి మీకు? ఓవరాల్గా మీకు మిషన్ అనేది ఎలా అనిపించింది?
పర్లేదు, సరిపోద్ది అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా శివనారాయణ గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.